నమస్తే, నేను మీ జనం టీవీ శంకర్. మార్నింగ్ న్యూస్కి స్వాగతం. బయటికెళ్తే నిలదీతలు, అధికార పార్టీ అభ్యర్థులపై జనాగ్రహం అంటూ దిశ పేపర్ రాసింది. నిజంగా అధికార పార్టీకి నిజంగా ఒక ఇబ్బందికరంగా ఈ పరిస్థితులు మారినాయి. డబుల్ బెడ్రూమ్లు ప్లస్ దళిత బంధు, తర్వాత గృహలక్ష్మి, ఇవి ఇస్తామని చెప్పింది ప్రజలకు, కానీ పూర్తి స్థాయిలో ఇవ్వలేకపోయింది. డబుల్ బెడ్రూమ్లు ఒక మండలంలో, ఒక గ్రామంలో ఏదో 50 మందికో 100 మందికో ఇచ్చిర్రు, మిగతా 1000 మందితోటి కంట అయిపోయిర్రు. అట్లాగే దళిత బంధు మండలానికి ఒకరికో ఇద్దరికో ఇచ్చిర్రు, మిగతా వేలాది దళిత సోదరులకు దూరమయ్యారు. అంటే అధికార పార్టీకి తలనొప్పిగా మారింది. సవాల్గా మారిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ, దళిత బంధు మాకెందుకు ఇవ్వరని ప్రశ్నలు, విడతల వారీగా గృహలక్ష్మి ఎందుకని నిరసనలు. ప్రజల్లో చైతన్యం వచ్చింది. ప్రజల్లో చైతన్యం వచ్చి ఊరూరా నిరసనలు తెలుపుతున్నారు. మాకు దళిత బంధు ఒక్కరికే ఇచ్చిర్రు, అది ఎంపీటీసీ, సర్పంచ్, అధికార పార్టీ చెప్పిన వాళ్ళకే ఇచ్చిర్రు, ఎమ్మెల్యే చెప్పిన వాళ్ళకే ఇచ్చిర్రు, మా పరిస్థితి ఏందని రోడ్డు మీదకి వచ్చిర్రు జనం. రోడ్డు మీదకి వచ్చి చైతన్యవంతంగా మాట్లాడుతున్నారు. వాళ్ళకి సర్ది చెప్పడం కత్తి మీద సాముగానే ఉంది. షెడ్యూల్ వరకు తప్పదంటున్న అధిష్టానం, ఆ తర్వాత కోడ్ పేరుతో నెట్టుకు రావచ్చని హితవు. కానీ ప్రజలు చైతన్యమయ్యారు. షెడ్యూల్ వచ్చిన తర్వాత కూడా గ్రామాల్లోకి ప్రచారానికి వచ్చినటువంటి BRS అభ్యర్థుల్ని ఏ గ్రామాలలో అక్కడికక్కడ నిలదీసే కార్యక్రమాలు ఖచ్చితంగా ఉంటాయని జనంలో చర్చ నడుస్తుంది. గృహలక్ష్మి చూడండి, ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, ఇక్కడ నిరసన తెలుపుతున్నారు. ఎక్కడికి వస్తే అక్కడ అధికారులను కావచ్చు, ముఖ్యంగా ఎమ్మెల్యేలు కావచ్చు. గతంలో గులాబీ పార్టీ నేతలు మీటింగ్లో అభివృద్ధి కార్యక్రమాలకు వెళ్తున్నారంటే అక్కడి ఇతర పార్టీ నేతల్లో గుబులు పెరిగేది. ఎలాంటి విమర్శలు చేస్తారో, వాటికి ఎలా బదులు చెప్పారో, ప్రజాగ్రహాన్ని ఎలా తట్టుకోవాలో అనే భయాలు ఉండేవి. కానీ ఇప్పుడు ఆ BRS party నేతలే ప్రజాగ్రహానికి గురవుతున్నారు. వాళ్ళు గ్రామాలకు పోవాలంటేనే గజగజ వణుకుతున్నట్టు పరిస్థితి. అంటే ఇంకా పోలీసు ప్రొటెక్షన్ తీసుకొని వాళ్ళు గ్రామాలకు పోవాల్సిన పరిస్థితి వస్తుందేమో ఇంకా. మొత్తం మీద ప్రజలు చైతన్యమయ్యారు. చాలా సంతోషకరమైనటువంటి అది విషయం. అట్లే మరి తమ హక్కుల కోసం, అంటే కొంతమందికి ఇచ్చారు, మొత్తం ఎందుకు రాలేదనేటువంటిది వాళ్ళ హక్కులను అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత BRS ఎమ్మెల్యేల అభ్యర్థుల మీద.